ముర్దాబాద్, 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 ముర్దాబాద్.
ముర్దాబాద్, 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 ముర్దాబాద్. అంబటి రాంబాబు వెంటనే, అంబటి రాంబాబును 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 వెంటనే.
బేషరతుగా క్షమాపణలు చెప్పాలి చంద్రబాబు నాయుడు గారికి.
ముర్దాబాద్, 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 ముర్దాబాద్.
రాంబాబు కాదు, వాడు ఆంబోతు రాంబాబు. ఏం సార్, మీరు త్వరగా నేను మాట్లాడలేదు సార్. ఆంబోతు అని చెప్పినా. ఇంకా వాడు ఏందేందో మాట్లాడాడు కదా.
మాట్లాడు సార్, చెప్పింది కరెక్టే. నారా చంద్రబాబు నాయుడు గారిపై అసభ్య పదజాలతో దూషించాను సార్ అంబటి రాంబాబు అనే వ్యక్తి. వెంటనే ఇతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని తమ గారిని విన్నవించుకుంటున్నాను సార్.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి గౌరవ శనివారం నాడు ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి సభ్య సమాజం తలదించుకునే విధంగా ఒక మాజీ మంత్రిగా, ఒక శాసనసభ్యునిగా ఉన్న వ్యక్తి, మాజీ శాసనసభ్యుడు అయినా కూడా ఆ యొక్క పొరంపోకు ఆటలు, సుకన్యతో మాట్లాడడం, గంట అరగంట అనడం, ఇలాంటి అసభ్య పదజాలం, అసభ్య బూతులతో వ్యవహార శైలి నడిపినటువంటి ఈ అంబటి రాంబాబు అలియాస్ ఆంబోతు రాంబాబు, నీకు నోటి దురుసు చాలా ఎక్కువ. అయినా మేము కూడా, మా నోర్లు కూడా చాలా తక్కువ కాదు. మేము కూడా నోర్లు తెరిస్తే మా నోటికి నువ్వు మా నోర్లకే కొట్టుకొని వెళ్ళిపోతావు. అయినా మేము ఎందుకంటే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం మనమందరం మనం యొక్క నీపై న్యాయపరమైన చర్యలు తీసుకోవాలి. ధర్నాలు కానీ, దిష్టిబొమ్మలు కానీ తగలబెట్టద్దండి. మీరు పోయి పోలీస్ స్టేషన్లలో మర్యాదగా అతనిపైన గౌరవప్రదంగా ప్రజాస్వామ్యవాదం, ప్రజాస్వామ్య పరంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన కోరడంతో ఈరోజు మేము ఈ విధంగా పోలీస్ స్టేషన్కి వచ్చి సీఏ గారికి ఈ అంబోతు రాంబాబును, ఎందుకంటే గతంలో మీలాంటి నోర్లు ఉండే వాళ్లతోనే మీ వైసీపీ 151 నుంచి 11కు వచ్చింది. నీలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు ఈ వైసీపీలో. నీకు 11 కాదు కదా, ఈసారి ఒకటి కూడా వచ్చేదానికి అవకాశం ఉండదు. జాగ్రత్త పత్ర, నోరు జారినావనుకో నీ నాలుక చీలేస్తాం ఆంబోతు రాంబాబు, జాగ్రత్త.
నారా చంద్రబాబు నాయుడు గారిపై అంబటి రాంబాబు ఒక పొరంబోక్, ఒక లఫ్ఫుట్ అనరాని పదాలతో దూషించడం జరిగింది. ఇతగాడిపై వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో వచ్చి గౌరవంగా టౌన్ సీఏ గారిని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ఇతగానిపై కేసు నమోదు చేశానని తెలియజేశారు. ఏ అంబటి రాంబాబు, మాకు కూడా భూతు పురాణాల్లో డిగ్రీలు చేశాం, పీజీలు చేశాం. నీ మాతృ మేము కూడా తిట్టగలుగుతాం. కానీ మేము ఒక గౌరవప్రదమైన తెలుగుదేశం పార్టీ అంటేనే గౌరవం కలిగిన పార్టీ, అటువంటి పార్టీలో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు అంటే క్రమశిక్షణ కలిగిన వ్యక్తి దగ్గర మేము ఆయన అడుగుజాడలు నడుస్తున్నాం. అదేవిధంగా కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు నిత్యం అభివృద్ధి అనే అభివృద్ధి బాటలో నడుస్తున్నారు. ఆయన కూడా గౌరవంగా ఇతగాడిపై కంప్లైంట్ మాత్రమే ఇవ్వండి, మీరు బూతులు తిట్టద్దండి, ధర్నాలు ఆయన దిష్టిబొమ్మను కాల్చొద్దండి, గౌరవంగా మేము న్యాయ వ్యవస్థల్లో తగ్గి ఉండాలని ఆయన తెలియజేశారు. కాబట్టి గౌరవంగా మేము నీకు దూషించకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని పట్టణ పోలీస్ స్టేషన్ నందు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ముఖ్యమంత్రి వర్యులైన చంద్రబాబు నాయుడు గారిని నోటికొచ్చిన లకారంలో మాట్లాడుతున్నారు. ఇదేనా మీ నాయకుడు నేర్పించిన మీకు సంస్కృతి సంస్కారము? మేము ఈరోజు చూశారు, మా నాయకుడు చెప్పినట్టుగా ఎంతో సహనంతో ఉన్నాం. మా నాయకులైతే ఏమి, కార్యకర్తలు అయితేనేమి, నువ్వు చేసిన పనికి మొన్న నిన్ను నువ్వు తిట్టిన తిట్లకు మా కార్యకర్తలు తెగిస్తే ఎలా ఉంటుందో యాక్షన్కి రియాక్షన్ మీరు చూశారు. ఇట్లనే మీరు కూడా అసెంబ్లీలో భువనమ్మ గారిని కూడా ఇట్లనే దూషించి మాట్లాడారు. మీరు మాట్లాడిన మాటలకు, మీరు చేసిన అరాచకాలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలే మీకు బుద్ధి చెప్పి 11 సీట్లు పడేశారు. మేము ఛాలెంజ్ చేస్తున్నాము, ఇదే రీతిలో మీరు కనుక పోయినారంటే నెక్స్ట్ మీరు చరిత్రలో రారని మేము ఛాలెంజ్ చేస్తున్నాం మా తెలుగు మహిళల తరఫున.
ముర్దాబాద్.